హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేమైతే బోట్ టూర్ బుక్ చేసుకున్నాము. ఇది వచ్చేసి నార్మల్గా అయితే ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏదో డొనేషన్కి ఇవ్వాలని చెప్పేసి సో అలా ఎవ్రీ వీక్ సాటర్డే అలా ఫోర్ వీక్స్ మాత్రమే పెట్టారు. So per person thirteen dollars పడుతుంది. పిల్లలకైతే ఫ్రీ అండి, ట్వెల్వ్ ఇయర్స్ అండర్ వాళ్ళకి ఫ్రీగానే పెట్టారు. సో అడల్ట్స్కి అయితే thirteen dollars per person. So first యాక్చువల్గా ఏంటంటే మేము బుక్ చేసుకున్నాం ముందు వీక్. సో ఆ రోజు ఒక థర్టీ సెకండ్స్ లేట్ అయింది. సో బోట్ స్టార్ట్ అయిపోయింది. సో మిస్ అయిపోయాం మేము, లేట్ అయిపోయింది. థర్టీ సెకండ్స్ మాత్రమే జస్ట్ లేట్ అయింది. సో ఇలా ఎప్పుడు జరగలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైము. సో మిస్ అయ్యాం మేము. మేము వచ్చేలోపు వెళ్ళిపోయినా నేను అంత ఫీల్ అయ్యేది దాన్ని కాదు. మేము అక్కడే జస్ట్ థర్టీ సెకండ్స్లో మిస్ అయింది కాబట్టి అలా ఫీల్ అయ్యాను అనమాట. కొంచెం బాధ అనిపించింది. బట్ ఎలాగైనా వెళ్ళాలి, మళ్ళీ అయినా వెళ్ళాలని చెప్పేసి నెక్స్ట్ వీక్కి మళ్ళీ బుక్ చేసుకున్నాము. సో ఈసారి ఎర్లీగా వచ్చాము మేము. హాఫ్ అన్ అవర్ ముందు వచ్చినా కూడా ఆల్రెడీ ఎంతమంది క్యూలో ఉన్నారో చూడండి. సో వాళ్ళందరూ ఇంకా కొంతమంది లోపలికి వెళ్ళిపోయారు. సో అయినా కూడా క్యూ చాలా పెద్దగానే ఉన్నిందనమాట. టూ ఫిఫ్టీ మెంబర్స్ పర్ బోట్కి ఈసారి ఉన్నారనమాట. అంత ఫుల్ అయిపోయింది. సో ఇది వచ్చేసి సెంట్రల్ పియర్ దగ్గర. ఇదే ఈ వీకే లాస్ట్, తర్వాత లేదు ఈ ఆఫర్ అనమాట. సో అందుకనే చెప్పేసి ఇంకా చాలామంది వచ్చారు. ఈసారి అయితే లాస్ట్ మినిట్లో కూడా జనాలు పరిగెత్తుకుంటూ వచ్చారనమాట. సో అయినా కూడా వాళ్ళు అక్కడ బయట ఉంటారు కదా చూసేవాళ్ళు, వాళ్ళు ఫాస్ట్గా రండి అని పిలిచి మరీ ఎక్కించుకున్నారు. మేము వెళ్ళినప్పుడు కూడా, మేము లా ఇంతకు ముందు వీక్ వెళ్ళినప్పుడు కూడా థర్టీ సెకండ్లో మిస్ అయింది అన్నాను కదా, అప్పుడు కూడా మాకంటే ముందు వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళారు. వాళ్ళు వాళ్ళు వెళ్ళారు, క్లోజ్ చేసేసారనమాట డోరు. మేము ఇంకా జస్ట్ మిస్ అయ్యింది మాకి. సో మళ్ళీ ఇదో లోపల ఇన్సైడ్ ఇలా ఉంటుంది అనమాట. మేమైతే బోట్ లోపలికి వచ్చేసాము. చైర్స్ ఇవన్నీ సో మళ్ళీ రిమూవ్ చేసేసుకోవచ్చు ఈజీగా. దాంట్లో ఫిట్ అయిన చైర్స్ అయితే కాదు, నార్మల్ చైర్స్ ఇవి. సో అలా కూర్చోడానికి ఉంది. లోపలికి వెళ్ళేసి ఇంకంత ఎక్స్ప్లోర్ చేస్తున్నాను అనమాట నేను, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఇది వచ్చేసి పైన టాప్లో కిడ్స్కి అనేసి స్పెషల్గా ఉంది, వాళ్ళకి ఫన్గా ఉంటుంది, బోర్ కొట్టకుండా ఉంటుంది అనేసి కొంచెం కలరింగ్స్కు అలా వేసుకోవడానికి పెట్టారనమాట. ఎంత పెద్ద క్యూ ఉందో చూసారా. ఇక్కడైతే చాలామంది వచ్చారు. అదే చెప్పాను కదా, వాళ్ళు పిల్లలతో కూడా, ఇంక్లూడింగ్ పిల్లలతో కూడా, వాళ్ళ పిల్లలకి టికెట్స్ లేకపోయినా కూడా వాళ్ళకి మొత్తం టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉండాలి. సో ఇంక్లూడింగ్ పిల్లల్ని కూడా కన్సిడర్ చేస్తారు కాబట్టి వాళ్ళందరినీ కలిపి టూ ఫిఫ్టీ. సో ఇక్కడ ఇంకా బోట్ స్టార్ట్ అయిపోతుంది, ఇంకా అందరూ ఎక్కేసారనమాట. సో నేను ఎక్స్ప్లోర్ చేద్దామని అన్ని ప్లేసెస్లో చూస్తున్నాను, ఫ్రంట్ బ్యాక్ సైడ్ అంతా. సో స్టార్ట్ అవుతుంది బోట్.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి క్యాప్టెన్ డ్రైవ్ చేస్తుంటారు కదా బోటు, సో ఆ ప్లేస్కి తీసుకెళ్లారనమాట. వాళ్ళే వచ్చి పిలిచారు కొంతమంది ఫ్యామిలీస్ని. సో మీరు ఇంట్రెస్టెడ్ అయితే మిమ్మల్ని తీసుకెళ్తాము క్యాప్టెన్ డ్రైవ్ చేసే చోట, మీరు ఇంట్రెస్టెడ్ అయితే రండి అనేసి అన్నారు. సో మేము వెళ్ళామన్నమాట. ఇక్కడ మా ధనుష్కి ఆయన పెట్టుకునే క్యాప్టెన్ క్యాప్ ఇచ్చేసి పెట్టుకొనేసి ఆయన పెట్టారు. సో చూడు నువ్వు చెప్పు ప్లేస్, నేను డ్రైవ్ చేస్తాను ఎటు వెళ్ళాలి అనేసి అలా ఫన్గా కాసేపు చెప్పారనమాట. తర్వాత ఇంకా మా ధనుష్ బాగా ఎంజాయ్ చేశాడు. సో మా జ్ఞానేష్ కూడా మళ్ళీ కాసేపు అయినాక మా జ్ఞానేష్ని కూడా కూర్చోబెట్టారు అక్కడే. మా వాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. తనకు కూడా క్యాప్ పెట్టారనమాట ఆ క్యాప్టెన్. సో అయిపోయిన తర్వాత మేము వాళ్ళు ఫోటో దిగేసి మేము కూడా ఫొటోస్ తీసుకున్నాము. సో వాళ్ళు కూడా ఫోటో తీసుకోవచ్చు అని పర్మిషన్ అడిగారు. సో తీసుకో తీసుకోండి అనేసి అన్నాం అనమాట. మా ఫొటోస్ కూడా తీసుకున్నారు వాళ్ళు.
ఇది వచ్చేసి వీల్ తిప్పేది ఉన్నిందనమాట బోట్లో అనేసి. వాళ్ళు వీల్ తిప్పితే మనం ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మనం స్కాన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వీల్ తిప్పే ఛాన్స్ వస్తుంది అనమాట. సో అలా చేస్తే మనకి వాళ్ళు ఏది వస్తే అక్కడ ఇస్తారు వాళ్ళు. సో మా ధనుష్ తిప్పినప్పుడైతే బాట వాటర్ బాటిల్ వచ్చింది. తర్వాత మా జ్ఞానేష్ చేస్తా అన్నాడు, దానికి వచ్చేసి ఇలా స్టిక్కర్స్ అయితే వచ్చాయి అన్నమాట. దాన్ని ఇంకా చేతికి అతికించుకున్నారు మా పిల్లలు ఇద్దరు, వాళ్ళకి బాగా నచ్చింది. దానిపైన కూడా బోట్ అనేసి ఉంది పిక్చరు. సో దాన్ని చూసుకొని ఇంకా మా ధనుష్ చేతిలో ఇంకా ఉంది. టూ డేస్ అయిన తర్వాత కూడా అలాగే ఉంటుంది కదా కొద్ది రోజులు అది. సో అలాగే ఉందన్నమాట. మళ్ళీ రిటర్న్ వచ్చేసాం మేము. ఇది మొత్తము టోటల్ నైంటీ మినిట్స్ ఉన్నింది మాకు. టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యింది ఇక్కడ మెల్బోర్న్లో సెంట్రల్ పిఆర్ దగ్గర. తర్వాత రిటర్న్ వచ్చేపాటికి లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయ్యింది. సో ఇక్కడ రిటర్న్ అయిపోతున్నాం అన్నమాట. బోట్లోనే ఒక అతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడనమాట, చుట్టుపక్కల వచ్చే ప్లేసెస్ అంతా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి, ఏ ప్లేస్కి వెళ్తున్నాము, ఇది ఎలా డెవలప్ అయింది ఏంటి అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు వాళ్ళు త్రూ అవుట్ జర్నీలో. మేము వచ్చేసి ఈ బోట్ పోర్ట్ మెల్బోర్న్ వరకు వెళ్ళింది, కానీ అక్కడ స్టాప్ అయితే చేయలేదు, న్యూ పోర్ట్ కూడా వెళ్ళింది. సో అట్లా forty five minutes throughout journey ఉంటే తర్వాత రిటర్న్ మళ్ళీ కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలాగా రిటర్న్ వచ్చేసామన్నమాట. ఎంతసేపు అయితే వెళ్ళామో సేమ్ టైమింగ్లో రిటర్న్ వచ్చేసాము. సో ఇంకా దిగేస్తున్నాము. లెవెన్ ఫార్టీ ఫైవ్కి అంతా రీచ్ అయిపోయాం మేము. ఇంకా సెంట్రల్ పిఆర్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. జర్నీ అయితే చాలా బాగా అనిపించింది. ఆ రోజు సన్నీగా కూడా అనిపించింది కాబట్టి ఎక్కువగా చల్లగా లేదు. చాలామంది ఉన్నారు జనాలు కూడా. ఇంకా ఫొటోస్ వీడియోస్ దిగడమే అందరూ, అఫ్కోర్స్ మేము కూడా అంతేననుకోండి. సో ఇంక మళ్ళీ ఇంకా ట్రామ్ ఎక్కేసి వచ్చేసాము. అలసిపోయామన్నమాట one and half hour journey అయినా కానీ. Throughout boat journey experience అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you in my next vlog. Bye.